Welcome to Srujana digital space studio. ఒక శతాబ్దం, నూరు సంవత్సరాలు. ఇది కేవలం ఒక హిందూ సమాజ యాత్ర కాదు. ఇది ఒక ఆలోచన, ఒక సంస్థ, ఒక రాజకీయ శక్తిగా మారిన సంస్థపై సమాజం చూపిస్తున్న అతిపెద్ద విశ్వాసం గల సంస్థ ఇది. అందరి చూపు ఆ సంస్థ వైపే. ఆ చూపులో, ఆ సంబంధంలో ఎన్నో నిజాలు దాగి ఉన్నాయి, ఎన్నో ప్రశ్నలు కూడా ఉన్నాయి, ఎన్నో సమాజానికి ఇచ్చిన ఒక వందేళ్ల చరిత్ర దాగి ఉంది. ఇది ఒక అసాధారణ వందవ సంవత్సరం కాదు. ఇది భారతీయ రాజకీయ చరిత్రలో ఒక సున్నితమైన చారిత్రాత్మకమైన అధ్యాయానికి ఇది ఒక ప్రతిరూపం. ఇది పరిశోధిస్తే ఇది ఒక ప్రారంభం, ఒక సంకల్పం. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నాగపూర్ డాక్టర్ కేశవ్ బలిరామ్ హెగ్డేవార్ స్థాపించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్.
ఆర్ఎస్ఎస్ అంటే ఇది కేవలం ఒక సంస్థ కాదు, ఇది ఒక ఆదర్శం, ఒక దర్శనం. భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా పునరుద్ధరించాలనే సంకల్పంతో డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ స్థాపించిన సంస్థ ఇది. ఇప్పుడు ఒక శతాబ్దపు యాత్రను పూర్తి చేసుకుంది. స్వదేశీ సంస్థగా నూరు సంవత్సరాలు నిలిచి ఉండడం సులభం కాదు. ఇది దాని స్థిరత్వానికి, దృఢ నమ్మకానికి సాక్ష్యం. బ్రిటిష్ సామ్రాజ్యవాదం కింద ఉన్న సమయం హిందూ సమాజంలో అంతర్గత విభజనలు, సామాజిక కుళ్ళు పట్టుకుని ఉండేవి. ఈ పరిస్థితుల్లో డాక్టర్ హెగ్డే వారు ఏకత మరియు ఏకత అంటే ఐక్యత మరియు సంస్కృతి పై దృష్టి సారించారు. ఆయన దర్శనం స్పష్టంగా ఉండేది. హిందువులందరినీ ఒకే వేదికపై, హిందువులందరి ఏకతాటిపై కూడగట్టి వారి సొంత గౌరవం, ఆత్మవిశ్వాసం తిరిగి పొందేలా చేయడం స్వయం సేవక్ అనే భావన ఇక్కడి నుంచి మొదలైంది. త్యాగం, శిక్షణ మరియు సేవ ద్వారా వ్యక్తిగత మార్పు, విలువలు మరియు సిద్ధాంతం, ఏకత్వం మరియు దేశభక్తి. ఆర్ఎస్ఎస్ యొక్క మూల విలువలు దాని దైనందిన కార్యక్రమాల్లో మనకి ప్రతిబింబిస్తాయి.
ప్రారంభ లక్ష్యం ఏంటంటే హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం, హిందూ రాష్ట్రం అనే ఒక ఆదర్శం, హిందువులందరికీ ఒక దారి చూపించడం. అదే సమయంలో ఆ ఆదర్శం స్వాతంత్ర సమరంలో ఇతర దారులతో ఎందుకు భిన్నంగా ఉండేది? గాంధీ, నెహ్రూ భావనలకు ఇది ప్రత్యామ్నాయంగా ఎలా రూపుదిద్దుకుంది? సంస్థ నుంచి ఒక రాజకీయాలను మార్చే శక్తిగా ఎలా ఎదిగింది? గాంధీ హత్యానంతరం సంఘంపై పడిన నిషేధం, ఆర్ఎస్ఎస్ పై ఉండే విభజనకారి అనే ఆరోపణలు, ఆపై రాజకీయ శాఖగా, అనధికార రాజకీయ శాఖగా భారతీయ జనతా పార్టీకి అనుబంధంగా ఆఖరికి దేశంలో అతిపెద్ద రాజకీయ శక్తిగా మార్చే శక్తి వాళ్ళ దగ్గర ఉంది. అది ఎలా సాధ్యమైంది? ఒక సంస్థ ఎలా రాజకీయాలపై రాజకీయ పార్టీకి మూల స్తంభంగా నిలవగలిగింది? ఆర్ఎస్ఎస్ అంటే ఒక హిందూ భావజాలంతో హిందూ శక్తి, హిందువులందరికీ ఒక దిశ దశ చూపించే సంస్థగా ఇది భారతీయ లోకతంత్రంలో అతిపెద్ద రాజకీయ రహస్యాలలో ఒకటి కదా. ఈ ఆర్ఎస్ఎస్ వందో సంవత్సరం కేవలం చరిత్ర గుర్తు చేసుకోవడం కాదు, భారతదేశం యొక్క హిందువుల యొక్క భవిష్యత్తు మార్గాన్ని నిర్ణయించే ఒక రాజకీయ శక్తి వందో సంవత్సరం జరుపుకుంటోంది. మనం ఒక రకమైన భారతదేశాన్ని కోరుకుంటున్నాము. ఒకే ఆలోచన, ఒకే మతం, ఒకే సంస్కృతి ఆధారంగా ఉన్న దేశమా, లేక వివిధత్వంలో ఐక్యత, భిన్నత్వ ఆలోచనలు, మతాలు, సంస్కృతులు ఉన్న భారతదేశమా? ఆర్ఎస్ఎస్ శతాబ్ది సంబరం ఈ ప్రశ్నకు జవాబు చెప్పే ప్రయత్నం. ఆర్ఎస్ఎస్ వైపే అందరు చూపు ఉండడం ఈ జవాబుకు ఒక సూచన. ఒక ప్రజాస్వామ్య దేశంలో ఈ చూపు మారవచ్చు, కానీ ఆర్ఎస్ఎస్ వందో సంవత్సరం సంబరం శాశ్వతమైన విజయానికి సూచన. రాజకీయాల్లో శక్తి సమతుల్యత ఎలా మారుతుందో ఒక నిదర్శనం మాత్రమే. కుర్చీలో ఎవరున్నా, రాజకీయ కుర్చీలో బీజేపీలో ఎవరున్నా ఆర్ఎస్ఎస్ తో సంబంధమే. ప్రధాని మోడీ స్వయంగా ఆర్ఎస్ఎస్ ప్రచారకులు. ఆయన ఇటీవల కాలంలో ఆర్థిక విధానాలు, వ్యవసాయ చట్టాలు లాంటి విషయాల్లో ఢిల్లీ మరియు నాగపూర్ మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నట్టు సమాచారం వస్తుంది. ఇది నిజమా ప్రచారమా మనకు తెలియదు, కానీ ఒకవేళ నిజమైతే భారత్ యొక్క రాజకీయ భవిష్యత్తు దీని ప్రభావం పడుతుంది. ఈ వందేళ్ల ఆర్ఎస్ఎస్ సంబరంలో ఆర్ఎస్ఎస్ ని ప్రతిపక్షం ఎలా చూస్తోంది? ఎందుకంటే రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర ప్రారంభించారు. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది ఒక రాజకీయ సందేశం. ఆర్ఎస్ఎస్ యొక్క విభజనకారి విధానాలకు వ్యతిరేకంగా ఏకత్వం మరియు సంకేతం. రెండు సంఘటనలు ఒకే రోజు జరగడం రాజకీయాల్లో లోతైన విభజనను చేస్తోంది. ఆర్ఎస్ఎస్ యుగం మరియు ఆర్ఎస్ఎస్ సంబంధం. ఇప్పుడు మన ప్రధానమంత్రి మోడీ గారినే చూస్తే ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తే. ఎవరైనా బీజేపీలో పెద్ద స్థానంలో ఉండే వ్యక్తి ఆర్ఎస్ఎస్ నుంచే వస్తారు. ఆర్ఎస్ఎస్ స్థాపించి నూరు సంవత్సరాల్లో ఎంతో మంది ప్రధానమంత్రుల్ని తయారు చేసిన ఘనత. ప్రధానమంత్రుల్ని వేరు వేరు రాజకీయ క్షేత్రాల్లో ఉన్న వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్ అని గర్వంగా చెప్పుకుంటారు. సంఘం నుంచి వచ్చాము, స్వయం సేవకు అని, ఫస్ట్ గా నేను స్వయం సేవకుని అని స్వయంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా చెప్పుకుంటారు. అలాంటి వారందరూ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా మొట్టమొదటిసారి సంఘం నుంచి వచ్చిన ఒక స్వయం సేవకే. ఆయన దేశానికి ప్రధానమంత్రిగా నిలిచారు. మోడీ నాయకత్వంలో భారత్ ఆర్ఎస్ఎస్ యొక్క హిందూ రాష్ట్ర ఆదర్శానికి ఎంత దగ్గరగా ఉంది. సిఏఏ, ఎన్ఆర్సి, అయోధ్య రామ మందిరం వంటి విధానాలు ఆర్ఎస్ఎస్ యొక్క దీర్ఘకాల ఎజెండా యొక్క ఆలోచన.
ప్రతి శాఖలో భగవద్ధ్వజం, కేసరి పతాకానికి మొక్కడం, శారీరక శిక్షణ, సాంస్కృతిక బోధన మరియు సమాజ సేవపై దృష్టి సారించడం ఇవన్నీ ఒక సమగ్ర వ్యక్తిగత వికాసాన్ని ఉద్దేశించబడ్డాయి. ఇక్కడ హిందూ అనే మతపరమైంది కంటే జీవన విధానం, ఒక సాంస్కృతిక గుర్తింపు. ఆర్ఎస్ఎస్ నమ్మకం బలమైన ఐక్యత గల హిందూ సమాజమే బలమైన భారతదేశానికి ఆధారం. ఆర్ఎస్ఎస్ దృష్టిలో దేశభక్తి మతం నుంచి విడదీయరానిది. భారతదేశం యొక్క భూభాగం, సంస్కృతి మరియు ఆధ్యాత్మిక విలువలు అన్నీ ఒకదానితో ఒకటి అతికి ఉంటాయి. అందుకే వారు దేశభక్తి, భారతదేశం యొక్క సార్వభౌమాధికారం, సాంస్కృతిక వారసత్వం రెండింటినీ రక్షించడంపై దృష్టి సారిస్తుంది.
ఆర్ఎస్ఎస్ చరిత్ర సవాళ్లతో నిండి ఉంది. గాంధీజీ హత్యానంతరం నిషేధం, వివిధ కాలాల్లో విమర్శలు, కానీ సంస్థ తన సాధన కొనసాగిస్తూనే ఉంది. సంఘ పరివార్ భావన కింద వివిధ రంగాల్లో సంస్థలు రూపొందిద్దుకున్నాయి. కేంద్రీయ విద్యార్థి పరిషత్ విద్యార్థులకు సంబంధించి, భారతీయ మజ్దూర్ సంఘ్ శ్రామికులకు సంబంధించి, సేవా భారతి సామాజిక సేవ, విద్యా భారతి విద్యకు సంబంధించింది, భారత్ వికాస్ పరిషత్ వంటివి. ఇవన్నీ సమాజంలో వివిధ రంగాల్లో పనిచేయడానికి రూపొందించబడ్డాయి. విపత్తు సమయాల్లో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుల సేవ అనూహ్యమైనది. ఎక్కడైనా విపత్తు అంటూ సంభవిస్తే ఫస్ట్ వచ్చేది స్వయం సేవకుడే. బొంబేలో జరిగిన అటాక్లప్పుడు గాని, ఒరిస్సా సైక్లోన్ లో గాని, గుజరాత్ భూకంపంలో గాని, లేదా తాజా కోవిడ్ నైన్టీన్ సంక్షోభంలో గాని ప్రతిసారి ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు ముందుకు వచ్చి రక్షణ, ఆహారం, మరో విధంగా తన చేతనైన సహాయం చేయడమే ఈ స్వయం సేవకులు సంఘం సభ్యుల యొక్క ముఖ్య ఉద్దేశము. కర్మనే వధికారస్తే భావన, కర్తవ్యం మీద దృష్టి వారి పనికి మార్గదర్శకం. రాజకీయంగా ఆర్ఎస్ఎస్ యొక్క ఆలోచనలు ఇప్పుడు భారతదేశం యొక్క ప్రధాన వాహినిలోకి వచ్చాయి. భారతీయ జనతా పార్టీ బీజేపీ యొక్క వృద్ధి మరియు ప్రస్తుతం భారతదేశం యొక్క రాజకీయాల్లో దాని ఆధిపత్యం ఆర్ఎస్ఎస్ యొక్క దీర్ఘకాలిక సాధనల ఫలితంగా. చాలా మంది ఆర్ఎస్ఎస్ చెప్తే స్వయం సేవకులు, చాలా మంది ఆర్ఎస్ఎస్ ఏం చెప్తే అదే. అయోధ్యలో రామ మందిర నిర్మాణం వారి ఐడియాలజీకి ఒక పెద్ద విజయంగా చూస్తున్నాము. ఒక శతాబ్దం, ఒక సంకల్పం. కాబట్టి ఆర్ఎస్ఎస్ యొక్క గొప్పతనం దాని స్థిరత్వం, దాని సంస్థాగత బలం మరియు దాని స్వయం సేవకుల అపార నిబద్ధతతో. ఇది ఒక శతాబ్దం గడిచినా వారి ప్రాథమిక సందేశం అలాగే ఉంది. సంఘటన, సంస్కృతి మరియు సేవ ద్వారా భారతదేశాన్ని శక్తివంతం చేయడం. వారి విజయం లేదా విఫలతకు చరిత్రే తీర్పు చెప్తుంది. కానీ భారతీయ సమాజం మరియు రాజకీయాల మీద ఆర్ఎస్ఎస్ దాని ప్రభావం నిస్సందేహంగా గణనీయమైనది మరియు చర్చించదగినది.
నమస్తే సదా వత్సలే మాతృభూమే త్వయా హిందూభూమే సుఖం వర్ధితోహం. మహామంగళే పుణ్యభూమే త్వదర్తే పతత్వేషకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం శుభామాసి సందేహి తత్పూర్తయే. అజేయాంచ విశ్వస్య దేహీశ శక్తిం సుశీలం జగజ్జేన నమ్రం భవేత్. సుతం చైవ యత్కంటకాకీర్ణమార్గం స్వయం స్వీకృతన్న సుగస్కారయేత్. సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం పరం సాధనం నామ వీరవ్రతం. తదంతఃపురత్వక్షయాధ్యేయనిష్టా హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం. విజేత్రీ చ న సంహతా కార్యశక్తిర్విధాయాస్య ధర్మస్య సంరక్షణం. పరం వై భవన్నేతుమేతస్వరాష్ట్రం సమర్థా భవత్వాసి సా తే భృశం. భారత్ మాతా కీ జై.
ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.